విశాఖ సింహాచలం ఆలయంలో గిరి ప్రదక్షిణ మహోత్సవం జరగనుంది. ఏటా ఆషాఢ మాసంలో జరిగే ఈ పవిత్ర కార్యక్రమానికి దేశం నలుమూలల నుంచి భక్తులు హాజరవుతారు. ఈ సంవత్సరం సుమారు ఐదు నుంచి ఆరు లక్షల మంది భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తూ అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల పాటు సాగే ఈ ప్రదక్షిణ మార్గం భక్తులతో నిండిపోనుంది. గతానుభవాలను దృష్టిలో పెట్టుకుని భక్తుల సౌకర్యార్థం జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. దాదాపు మూడు వేల మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేశారు. ప్రతి ఆరు కిలోమీటర్లకు ఒక అధికార బృందం పర్యవేక్షణ కోసం నియమించబడ్డట్టు ఆలయ ఈవో త్రినాథరావు చెప్పారు.
ఈ గిరి ప్రదక్షిణ ఏదైతే ముప్పై రెండు కిలోమీటర్లు ఉందో ఒక ఇరవై తొమ్మిది పాయింట్లలో మనం స్టాల్స్ ఏర్పాటు చేసి వైద్యం కానీ అంటే మెడికల్ ఎయిడ్, అలాగే వాటర్ సప్లై, ఇంకా స్వచ్ఛంద సంస్థలు ఒక డెబ్బై ఏడు సంస్థలు వచ్చి ఈ చుట్టూ త్రూ అవుట్ కొండ చుట్టూ స్టాల్స్ ఏర్పాటు చేసి భక్తులకి ఫుడ్డు, అలాగే బిస్కెట్స్, టీ, కాఫీ, ఎవ్రీథింగ్ ఏది అంటే వాళ్ళు స్వచ్ఛందంగా సేవ చేయడం అనేది పూర్వం నుంచి వస్తుంది. ఈ సంవత్సరం కూడా భారీగా ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఏదైతే చందనోత్సవంలో జరిగిన అపశృతిని జరిగిన దృష్ట్యా ఏంటంటే ఈ సంవత్సరం ఎటువంటి ఎటువంటి పరిస్థితులు ఎదురుకాకూడదనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను ఒక ఫోర్ టైమ్స్ ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఏ డిపార్ట్మెంటు పరిధిలో వాళ్ళు చేయవలసిన పనులకి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఏర్పాట్లు చేస్తున్నారండి.
సింహాచల అప్పన్నకు గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు పెద్ద ఎత్తున ఈ ఉత్సవానికి తరలి వస్తున్నారు. భద్రతతో పాటు శాంతియుతంగా గిరి ప్రదక్షిణ పూర్తి కావాలని అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. గిరి ప్రదక్షిణ చేసిన ఏర్పాట్లపై మరింత సమాచారం T V nine senior correspondent Khaja అందిస్తారు.
ప్రస్తుతం మనం సింహాచలం తొలిపావంచ వద్ద ఉన్నాం. ఈ తొలిపావంచ మెట్ల మార్గం ప్రాథమిక ఆ మెట్టు దగ్గర ఈ తొలిపావంచ ఉంటుంది కొండ దిగువన. ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. స్వామివారి తొలిపావంచ వద్ద భక్తులు కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి తమ గిరి ప్రదక్షిణను ప్రారంభిస్తారు. చూడొచ్చు, అందరూ కూడా భక్తులు తరలి వస్తున్నారు. మధ్యాహ్నం నుంచి కార్యక్రమం ప్రారంభిస్తున్నప్పటికీ ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి స్వామివారికి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మరీ ఇక్కడ నుంచి దర్శనం చేసుకుని దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్ల మేర సింహగిరి చుట్టూ తిరుగుతూ ఆ తర్వాత మళ్ళీ చివరికి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ గిరి ప్రదక్షిణ చేస్తే భూమి ప్రదక్షిణ చేసినంత పుణ్య ఫలం వస్తుందని భక్తుల అపార నమ్మకం. అందుకోసమే దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్లు కాలినడకన కొండ చుట్టూ తిరిగి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రధానంగా సింహాచల క్షేత్ర మహాత్మ్యం ప్రకారం హిరణ్యకశిపుని సంహరించే సమయంలో శ్రీ మహావిష్ణువు దాదాపుగా ముప్పై రెండు రూపాలు ధరించాడని, అదేవిధంగా నరసింహస్వామి మూలమంత్రంలో ముప్పై రెండు బీజాక్షరాలు ఉన్నాయని, అందుకే ముప్పై రెండు కిలోమీటర్ల వ్యాసార్థం ఉన్న ఈ సింహాచలాన్ని సింహగిరి దర్శనం చేసుకుంటున్నట్టు చెబుతున్నారు. చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈరోజు స్వామివారిని దర్శించుకున్నారు, ప్రారంభిస్తున్నారా గిరి ప్రదక్షిణ?
గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తున్నామండి. సింహాచలం గిరి ప్రదక్షిణ చాలా పవిత్రమైంది. ఈ ముప్పై రెండు కిలోమీటర్లు చాలా ఆనందంగా నడుద్దామని చెప్పి ప్రారంభిస్తాం.
మీరు చెప్పండి, ఎన్నోసారి వచ్చారు? ఫస్ట్ టైమా మీరు?
ఇది మొదటిసారి అండి రావడం.
ఓకే,
ఆ భగవంతుని సేవలో కొలువు తీరాలని చెప్పేసి ఈరోజు ఎలాగైనా సరే ముప్పై రెండు కిలోమీటర్లు కంప్లీట్ చేసుకుని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలనే దృఢ సంకల్పంతో స్టార్ట్ చేసాం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
సిమ్ గోపాలపట్నం.
నేను గిరి ప్రదక్షిణ చేస్తున్నారా?
చేస్తున్నా.
కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారా?
ఆ! చేశాను.
ఏమనుకున్నారు, గిరి ప్రదక్షిణ చేస్తే ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఎలా దీన్ని కంప్లీట్ చేస్తారో ఏమంటారు మీరు? కాలినడకన చేస్తారు కదా.
కాలినడకన చేస్తాను.
ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, పెద్దలు, మహిళలు మహిళలు అన్న తేడా లేకుండా ప్రత్యేకంగా ఇక్కడ దండం పెట్టుకుని తొలిపావంచ దగ్గర స్వామివారికి దండం పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి మరి వీళ్ళు ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. దాదాపుగా నూట డెబ్బై వరకు ఇటువంటి ఇనుప గడ్డర్లను కొబ్బరికాయ కొట్టేందుకు ప్రత్యేకంగా అధికారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మాత్రమే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. చెప్పండి అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తిరుపతి నుండి వచ్చినాము.
తిరుపతి నుంచి వచ్చారు. ఫస్ట్ టైమా?
First time.
ఏమనిపిస్తుంది అమ్మా, ముప్పై రెండు కిలోమీటర్లు ప్రారంభించబోతున్నారా? చెప్పండి.
లేదు, ఈజీగా నడిచేస్తాం. ఈజీగా అనిపిస్తుంది.
సో ఇది కష్టమైనప్పటికీ ఇష్టంగానే స్వామిపై భక్తితో తాము ముప్పై రెండు కిలోమీటర్లు కంప్లీట్ చేసి ఆ స్వామివారిని ఎలాగైనా దర్శించుకుంటూ ఉంటారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV nine, Visakhapatnam Simhachalam నుంచి.